ఓ హీరో ఒకే పేరు కలిగిన రెండు చిత్రాల్లో నటించిన సందర్భాలు ఉన్నాయి. కానీ తన తొలి చిత్రం టైటిల్ను హీరోగా ఎదిగిన తరువాత తిరిగి ఉపయోగించిన సంఘటనలు తెలుగు సినిమా చరిత్రలో లేనే లేవు. ఆ రకమైన క్రెడిట్ కూడా హీరో krishnaకు దక్కింది. ఆయన తెలుగు చిత్ర పరిశ్రమలో హీరోగా అడుగుపెట్టడానికి తలుపులు తెరిచిన చిత్రం thene manasulu. తిరిగి ఆయన రెండు వందల నలభై ఆరవ చిత్రానికి అదే పేరు పెట్టడం యాదృచ్ఛికమే అయినా నిజంగా అది అరుదైన సంఘటనే. హిందీలో రాజేష్ ఖన్నా నటించిన సౌతేన్ ఈ సినిమాకు మూలం. జయప్రద, సుహాసిని హీరోయిన్లుగా నటించిన thene manasulu చిత్రానికి కన్నడ దర్శకుడు ఎస్వి రాజేంద్ర సింగ్ బాబు దర్శకత్వం వహించారు. రాగద్వేషాలకు అతీతుడైన హీరో పాత్రను krishna పోషించారు. ఆయన భార్యగా జయప్రద, ప్రియురాలుగా సుహాసిని నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ ఇరవై నాలుగున విడుదలైన ఈ చిత్రం ప్రేక్షకాదరణ పొందింది.